Salute! Panjab Sindhu Gujarat Maratha Dravida Utkal Vanga Vindhya Himachal Yamuna Ganga Uchchal జలధి తరంగా తవ శుభ నామే జాగే, తవ శుభ ఆశిష మాగే, గాహే తవ జయ గాథా. జయ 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 జయ.
మేము ఆగస్టు పదహైదు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం జరుపుకున్న సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ, మనమందరం ఈ స్వాతంత్ర దినం వచ్చిన తర్వాత దేశం ఎంతో అభివృద్ధి చెందింది, అన్ని రంగాలలో అభివృద్ధి చెందింది. సమైక్యత ఉంటే ఇంకా అభివృద్ధి చేయొచ్చు. దాన్ని అందరూ ప్రజలు, రాజకీయ నాయకులు అందరూ కలిసి ఈ దేశాన్ని ముందుకు తీసుకుపోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
రోటరీ సభ్యులందరికీ మరియు ఇన్నర్వీల్ సభ్యులకు నా మనస్ఫూర్తిగా శుభాభినందనలు. భారతదేశము ఇప్పుడు ఎంతో ప్రపంచ దేశాల్లో అగ్రగామిగా ఉంటూ ఐదో స్థానం నుంచి వికసిత్ భారత్ అనే లక్ష్యంతో మూడవ స్థానానికి పోవడానికి ఎంతో మనం ముందుకు వెళ్తున్నాము. ఈ మధ్య మనం చూసాము, ఆపరేషన్ సింధూర్ అంటూ యూనిటీ అండ్ డైవర్సిటీ అనేది మన యొక్క దేశ ప్రత్యేకత. మన దేశం ఎప్పటి నుంచి కూడా బుద్ధుల్ని కోరుతుంది కానీ యుద్ధం కోరదు. అంటే శాంతి కాముకుడు మన భారతదేశం. సో.
ఇక్కడికి విచ్చేసిన అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ప్రజలకు మేము ఎంతో రుణపడి ఉన్నాము. ఈ రోజు అందరూ సపోర్ట్ చేస్తున్నారు. ఈ ఇండిపెండెన్స్ డే అనేది అందరికి సంబంధించిన విషయమే, మనమేమో ప్రత్యేకమేమీ లేదు. కాకపోతే అందరూ ఇంక్లూడ్ కావాలంటే ఇలాంటి ఆ, కొన్ని కార్యక్రమాల్లో ఈ ఇండిపెండెన్స్ డే రోజు జనవరి ట్వంటీ సిక్స్ ఇలాంటి రోజులలో మనం సెలబ్రేట్ చేసుకుంటే చిన్నపిల్లల్లో కూడా కొంత ఉత్సాహము, ప్రజలలో చైతన్యం కలుగుతుందని, దేశం మీద దేశభక్తి కూడా పెంపొందుతుందని, ప్రజల్లో కూడా ఈ ఉత్సాహంతో మరింత ముందుకు సాగుతారని ఆశిస్తూ Inner Wheel Club president Bharathi.
దేశం మీద దేశభక్తి, ప్రజలందరూ దేశభక్తి పెరగాలి. Rotary trust president Shivakumar Reddy Shivakumar గారికి, తర్వాత మా పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్ సాధు గోపాలకృష్ణ గారికి, నా రోటరీ సభ్య మిత్రులందరికీ, ఇక్కడికి వచ్చిన ఇన్నర్ వీల్ సిస్టర్స్ అందరికీ నమస్కారాలు చెప్తూ, డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ సందర్భంగా ఇక్కడ శివాలయం సెంటర్ నందు జెండా ఆవిష్కరణ కార్యక్రమము దిగ్విజయంగా మా రోటరీ సభ్యులందరూ జరిపారు. మరి దేశం, ఇందాక మా రోటరీ మిత్రులందరూ చెప్పినట్టు, దేశము మూడవ స్థానానికి అభివృద్ధి పథంలో దూసుకెళ్తుంది. మరి యూనిటీ ఇన్ డైవర్సిటీ అనే కాన్సెప్ట్తో మన దేశం ప్రపంచ దేశాల్లో ముందంజగా వెళ్తూ ఈ యొక్క శాంతి భద్రత విషయాల్లో ఎప్పుడూ ముందంజని అందరికీ ఒక నమూనాగా నిలిచింది. కాబట్టి ఈ డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అందరికీ నమస్కారాలు. ఈరోజు మన ప్రొద్దుటూరు తాలూకా సన్నకార సంఘ భవనం నందు జెండా ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా గౌరవ అధ్యక్షులు, కమిటీ మెంబర్లు, ఆఫీస్ బెల్లర్లు అందరూ రావడం జరిగింది. ఈ జెండా వందన కార్యక్రమం అయిపోయిన తర్వాత మన గౌరవనీయులైన పాత సన్నకారులైన మన మోల్డింగ్ మొహమ్మద్ అలీ అన్న గారు, సయ్యద్ రసూల్ సయ్యద్ రసూల్ అన్న గారికి, ఔర్ షేక్ అహ్మద్ గారికి, వినోద్ ఆచారి గారికి, మన షే వెంకట కృష్ణ ఆచారి గారికి, మన శేషయ్య అన్న గారికి, మొహమ్మద్ హుసేన్ నూకల నాగేశ్వరరావు అన్న గారికి, అల్లా బుఖష్ అన్న గారికి, అళ్ళగొత్తి మొహమ్మద్ గౌస్ కొత్తపల్లె గఫూర్ గారికి, మన పాత సన్నకారులు వీళ్ళు సంఘానికి సేవగుణ చేశారు. ఆరు ఈ ప్రొద్దుటూరులో ఈరోజు సన్నకారులకు సేవ చేయడమే కాక పేరుకున్న ప్రఖ్యాతి తెచ్చి పెట్టిన మన పాత సన్నకారులందరికీ మన అసోసియేషను తరఫు నుంచి సన్మానం చేయడము మనమందరము ఒక ఆనందంగా భావిస్తున్నాము. ఈరోజు అందరూ కలిసికట్టుగా ఈ మన స్వతంత్ర దినోత్సవ కార్యక్రమానికి హాజరైన ప్రతి ఒక్క సన్నకార కుటుంబ సభ్యులకు, గౌరవ అధ్యక్షులకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఇప్పుడు మళ్ళీ పది గంటలకు మన పాత సన్నకార సంఘం భవనమునందునే సన్నకారులకు సన్మాన కార్యక్రమం జరుగుతుంది. ఈ సన్నకార కార్యక్రమానికి అందరూ విజయవంతంగా పూర్తి చేయాలని, సహకరించాలని కోరుతున్నాము. ధన్యవాదాలు.
భారతదేశ స్వాతంత్ర ఆంగ్లేయుల నుంచి విముక్తి పొందేదానికి పద్దెనిమిది వందల యాభై ఏడు నుంచి స్వాతంత్రం వచ్చే వరకు ఎంతో లక్షలాది మంది తమ ప్రాణాలను అర్పించి ఈ యొక్క స్వాతంత్ర్యాన్ని సంపాదించడం జరిగింది. ఈ స్వాతంత్ర ఫలాలు మనందరం ఆస్వాదిస్తున్నాము. ఈ యొక్క రెండు వేల పద్నాలుగో సంవత్సరం నుంచి ఈ ఈ యొక్క ప్రతి ఒక్కరు కూడా ఈ దేశవాసులందరూ సహోదరులుగా మెలుగుతా ఉన్నారు. కుల మతాలకు అతీతంగా ఉన్నా కానీ వారి వారి యొక్క ఆచరణలు, వారి యొక్క సాంప్రదాయాలు, వారి యొక్క విశ్వాసాలు ఏమైనప్పటికీ కూడా వారు ఒకరు ఒకరు కలిసి మెలిసి జీవనము ప్రేమాభిమానాలతో ఇక్కడ గడపడం జరుగుతూ ఉంది. రెండు వేల పద్నాలుగు నుంచి ఇక్కడ వీటికి బీ విషబీజాలు నాటేదానికి కొందరు కుయుక్తులు పన్ని, దుష్టశక్తులు కుయుక్తులు పన్ని ఏమి మూగదాడులు చేయడం, ఒక వర్గాన్ని అణిచివేయడానికి, అలాగే ఏ బట్ట తొడగాలి, ఏ తిండి తినాలి అనేటువంటి ఆంక్షలు విధిస్తూ ఈ విధమైనటువంటి విషజాలు విషబీజాలు నాటుతున్నారు. ఇది దుర్మార్గపు చర్య. ఇది Movement for Peace and Justice ఖండిస్తూ ఉంది. ఈ ప్రభుత్వాలు వీటిపై చర్య తీసుకొని, తగు చర్యలు తీసుకొని వీటిని నిర్మూలించే ప్రయత్నం చేయాలని ప్రభుత్వాలని నేను కోరుకుంటూ.
శుభోదయం, గుడ్ మార్నింగ్, శుభాల్ ఖైర్. సోదర మహాశయులారా, ఈరోజు ఆగస్టు పదహైదు స్వాతంత్ర దినోత్సవం. ఇక్కడ జాతీయ జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి వచ్చినటువంటి ఎస్ఐఓ, ఐఓఎం, జేఐహెచ్, ఎంపీజే మరియు భారతీయులందరూ వచ్చి ఇక్కడ తమ దేశ జాతీయ జెండాను ఆవిష్కరించడం జరిగింది. ఒక సంతోషదగ్గ విషయం, నేటికి దేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు గడిచాయి. డెబ్బై తొమ్మిదవ సంవత్సరాల్లోకి మనం అడుగు పెడుతున్నాం. ఒకసారి మనం బేరీజు వేసుకుంటే దేశానికి స్వాతంత్రం తేవడానికి ఎందరో మహానుభావులు మహాత్మా గాంధీ, సుభాష్ చంద్రబోస్, అబుల్ కలాం ఆజాద్, అష్ఫాకుల్లా ఖాన్ గారు మరియు మహిమలు మహిళలు కూడా ఈ దేశ స్వాతంత్ర పోరాటంలో పోరాటం చేసి తెల్లవారిని ఈ దేశాన్ని నుండి పారదోలి దేశానికి స్వాతంత్రం తెచ్చుకున్నాం.
ఆ రోజు తెల్లదొరలతో బాధపడేవారు, బానిసలు బతకలేక, బానిస బతుకులు బతకలేక స్వాతంత్రం తెచ్చుకున్నాం. కానీ ఇప్పుడు నల్లదొరలతోనే భయం వేస్తుంది. స్వాతంత్రం తెచ్చినప్పటికీ ప్రతి ఒక్కరికి, భారత పౌరునికి ఏదైతే హక్కులు దొరకాలో ఆ హక్కులు దొరకడం లేదు, సమన్యాయం దొరకడం లేదు. భారతదేశానికి స్వాతంత్రం తెచ్చుకున్నది ఎందుకు? అందరూ సమానంగా జీవించాలా, సంతోషంగా జీవించాలా, ప్రతి పౌరునికి జీవించే హక్కు కలగాలని మనం జనవరి ఇరవై ఆరున రిపబ్లిక్ డే రోజు మనం రాజ్యాంగాన్ని అమలుకు తెచ్చుకున్నాం. ఆ విధంగా మనము అమలు చేయలేకపోతున్నాం. న్యాయం అగ్రవర్ణాలకు ఒక రకంగా, బీదవారికి ఒక రకంగా జరిగితే ఇది స్వాతంత్రం అనిపించుకోదు. అందువల్ల మనం మాకు రావలసిన హక్కులు దేశాన్ని పోరాడి సాధించుకొని, ఎవరైతే పీడితులు ఉన్నారో వారికి అండగా ఉంటూ వారి హక్కులను రాబడుతూ వారి హక్కులను వాళ్ళకి ఇప్పించినప్పుడే, అందరికీ సమానమైన హక్కులు లభించినప్పుడే, సమాన న్యాయం లభించినప్పుడే నిజమైన స్వాతంత్రం అనిపించుకుంటుంది.
స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మన భారతదేశంలో అతిపెద్ద పండగ ఏదంటే నూట నలభై కోట్ల మంది ఒకేసారి చేసుకునే పండగ అంటే ఒక స్వాతంత్ర దినోత్సవం. ఈ భక్తి భావాలు వాట్సాప్ సోషల్ మీడియాలో పంపకుండా మీరు పంపిస్తూ ఉండండి, అయితే విదేశాలు పంపించకుండా సేవ చేయడానికి ముందుకు రావాలని కోరుకుంటూ, ఎందుకంటే సేవ అవసరం. ఎంతోమంది పీడితులు ఉన్నారు, అనాథలు ఉన్నారు, వితంతులు ఉన్నారు, అనారోగ్యంతో బాధపడుతున్నారు. వారందరికీ సేవ చేయండి. సేవ చేస్తేనే మీకు మంచి మహాభాగ్యం. ఎందుకంటే సేవ చేయడమే మాధవ సేవే మానవ సేవ అని చెప్పారు. కాబట్టి ఆ భావనలతో మీరంతా మలుసుకోవాలని, ఎవరి సాంప్రదాయాలు వాళ్ళ గౌరవిస్తూ అందరం ఏకతాటిపైన ఈ దేశాన్ని మనం ముందుకు తీసుకునే బాధ్యత మనకు స్వాతంత్రం కల్పించినందుకు ఆ మహానీయులకు వాళ్ళకు స్మరించుకుంటూ మనం ఈ దేశ అభివృద్ధి కోసం ప్రతి ఒక్క పౌరుడు పాటుపడాలని నేను ఈ Movement for Peace and Justice తరఫున కోరుకుంటూ, మన Movement for Peace and Justice రాష్ట్ర వ్యాప్తంగా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ మేము సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.
हिंदुस्तान की आज़ाद हुआ इसी तारीख़ में जो है हिंदुस्तान की आज़ादी जो अंग्रेज़ों से ग़ुलामी से जो है नजात मिली है। हालांकि इस्लाम के अंदर मुसलमान ग़ुलामी को पसंद नहीं करता, आज़ाद रहना पसंद करता और ख़ुद उसकी फितरत में भी जो है आज़ादी है। और अल्लाह तबारक ताला के बंदे सिवाय अल्लाह के किसी के भी जो है ग़ुलाम नहीं होते।
तो ये सबसे पहले इसकी रूह को जो पहचानने वाले जो है मुसलमान ही थे। पहले ग़ुलाम से आज़ाद होना, हमें आज़ादी होना हिंदुस्तान के अंदर, ये शऊर और ये बेदारी जो है लोगों के सामने जो है अवेयरनेस जो है पहले जो है आज़ादी का मुसलमानों ही ने लिया है। लेकिन तारीख़ जो रकम करने वाले, तारीख़ लिखने वाले लोगों ने जो है ऐसा कर दिया कि इसमें किसी का रोल नहीं, सिर्फ हमारा ही रोल है बोल के तारीख़ में जो है लिख दिया है। हालांकि ये गलत तसव्वुर को हमें मिटाना चाहिए। हमारे जो असलाफ है, बुज़ुर्गान ही, जो उलमा कराम ही, कई हज़ार उलमा कराम को जो है जहाँ पर पंजाब से लेते हुए सिंध तक के जो भी इलाका है, पाकिस्तान का इलाका है, वहाँ तक के लिए हर झाड़ में जो है एक एक उलमा कराम को शहीद कर दिया गया, फांसी दी गई। लेकिन ये तारीख जो है कहीं पर नहीं मिलती। सिर्फ उर्दू दान जानने वाले, उर्दू लिखने वाले, उर्दू पढ़ने वाले, जो पहले के जो है मुंशी जो हजरात ही, वो लोग जो है बताते थे, लेकिन अब वो भी जो है बताना जो है खासियत रह गई। तो ये चीज़ों को जो है हमें सामने लेके जाना है। उर्दू में जो भी लिटरेचर है उसको तेलुगु में ट्रांसलेट करना, जो हमारे उलमा कराम ही, जो हमारे बुजुर्गान दीन ही, जो इस आज़ादी में अपने जानों को गंवा दिए ही, उनकी तारीख़ को जो है हमें तेलुगु में भी ले लेके जाना। तो कुछ पहल करने से, कोशिश करने से जो है हमारी पहचान, हमारा वजूद बाकी रहेगा। वरना हमें क्या हो जाती रहेगा तो जानवरों को ज़ुबा करने में या ईद की सेमियाँ बांटने में, इसी में जो है हमारी पहचान बाकी रह जाती है। लेकिन ज़्यादा से ज़्यादा हिस्सा जो इंडिया गेट में भी जो साठ हज़ार से ज़ायद जो भी शहीद हुए हैं, उसमें तकरीबन तकरीबन नब्बे से पचानवे परसेंट जो है मुसलमानों ही की शहीद जो है नाम जो है वहाँ पर लिखा गया। तो इस मौके पर जो है हमें मुसलमानों से अपील की जाती है और ख़ासकर हुकूमत से भी ये अपील की जाती है कि हिंदुस्तान सबके लिए है, हिंदुस्तान सबका है, किसी एक कौम का, किसी एक इलाके का, किसी एक ज़ात का नहीं, बल्कि पूरे सबको मिलाकर जो है ये हिंदुस्तान कहा जाता है। तो इस स्पिरिट को बाकी रखें, यहाँ पर अमन से रहें, सब मिलकर रहें, हमें भी जो है भाईचारगी की दावत दें, क्योंकि हमारे असलाफ भी जो है यही बात सिखाए हैं कि हिंदू मुस्लिम ईसाई भाई भाई।
ఈరోజు మనం చూస్తే యువత ప్రపంచ దేశాల్లో ప్రపంచ దేశాల్లో ఏ దేశంలో అయితే యువత ఎక్కువ ఉంటుందో అక్కడ అభివృద్ధి వేగవంతంగా జరగాల. మన దేశం ఇతర దేశాల కంటే అభివృద్ధి యువతలో యువత ఎక్కువ ఉన్నారు. ఇక్కడ చిన్న వయసులు, యువకులు, ముస్లింలు ప్రతి ఒక్కరూ పుష్కలంగా ఈ దేశంలో ఉన్నారు. అయితే ఆ విధంగా అభివృద్ధి జరుగుతుందా మనం ఆలోచించాలి. ఎవరైనా మనం ప్రతి ఒక్కరము భిన్నత్వంలో ఏకత్వమై భారతదేశ అభివృద్ధి కోసం భారతదేశాన్ని ఒక ఉన్నతమైనటువంటి దేశంగా తీర్చిదిద్దడానికి మనం కుల మతాలకు అతీతంగా ప్రయత్నం చేయాలి. మనలో అందరూ ప్రేమ అనుభవ ప్రేమ భావాలు, ఒకరి ఒకరిని గౌరవించుకోవడం, ఒకరి మతాన్ని ఒకరిని గౌరవించుకోవడం, ప్రేమ అభిమానాలు పెరగాలి. అప్పుడే ఈ మన భారతదేశం ఒక అభివృద్ధి పదంగా నడవడంలో మనమందరము కృషి కృషి చేయగలవుతాం, పాటుపడిన వాళ్ళు అవుతాం. కాబట్టి మనం అందరము ఈ యొక్క అభివృద్ధి కోసం కృషి చేయాలని నేను కోరుకుంటూ మనందరికీ భారతదేశ ఈ స్వాతంత్ర శుభాకాంక్షల్ని తెలియజేసుకుంటున్నాను. అస్సలాము అలైకుం.
कोशिश के जानिब से तमाम हिंदुस्तानी शहरियों को हिंदुस्तानी आज़ादी की सेवेंटी नाइन्थ उनहत्तर की आज़ादी की मुबारकबादी पेश करते हुए मैं कड़पा डिस्ट्रिक्ट का प्रेसिडेंट एम पी जे का जाकिर हुसैन उमरी। ये इंडिपेंडेंस, ये आज़ादी जो उनहत्तर साल पहले मिली है, ये आज़ादी हर एक शहरी को, हर एक इंडियन को, हर एक सिटीज़न को सिर्फ आज़ादी बोलने की नाम की आज़ादी नहीं, बल्कि जो भी चाहे बोलने की आज़ादी और सोचने की आज़ादी और सवाल करने की आज़ादी मिलना चाहिए। ये आज़ादी सिर्फ नाम की आज़ादी नहीं, बल्कि हर एक इंडियन को, हर एक सिटीज़न को, हर एक शहरी को अपने आज़ाद तरीके से जीने का हक मिलना चाहिए। अपने हिसाब से कानून की पासबानी करते हुए ये आज़ादी मिलना चाहिए। और ये हिंदुस्तान की आज़ादी में तमाम चीज़ों की यकसानियत और बोलने की फ्रीडम, क्वेश्चन करने का फ्रीडम, क्वेश्चन करने की आज़ादी, सो बोल लिखने की आज़ादी, बोलने की आज़ादी, हर एक आज़ादी मिलना चाहिए हर एक सिटीज़न को। ये सिर्फ आज़ादी जो अंग्रेज़ों से ली गई है, जो बाहर देशों से आए हुए लोगों से छीन कर बहुत कुर्बानियों के बाद जो आज़ादी हासिल हुई, ये आज़ादी को हम इंडियंस, हम इंडिया के शहरी, हम सिटीजन्स तमाम इसको संभालना है। और हर एक को आज़ादी, मीडिया की आज़ादी होना चाहिए और जर्नलिस्टों को आज़ादी होना चाहिए, क्वेश्चन करने वालों को, तमाम जर्नलिस्टों को आज़ादी होना चाहिए। और जो भी अक्लमंद हजरात हैं, दानिश्वर हजरात हैं, पोएट्स हैं, शायर हैं, तमाम को लिखने की, बोलने की, सोचने की आज़ादी मिलना चाहिए। तभी चलकर ये आज़ादी मुकम्मल आज़ादी होती है।
गली से लेकर दिल्ली तक जो आज़ादी के जो नारे लगा रहे हैं वो सिर्फ मुसलमान ही नहीं कि हर कौम के जो है यहाँ पर नारे लगाए जा रहे हैं। ये ख़ास तौर से मैं आप लोगों को एक बात बताना चाहता हूँ कि हिंदुस्तान जब आज़ाद हुआ है तो वो भी जुमा ही का दिन था, वो जुमा का दिन था और शब क़दर की रात थी और शब क़दर का महीना, रमज़ान का महीना था और शब क़दर का दिन था। और दूसरी बात मैं आपको ये बतलाना चाहता हूँ कि हिंदुस्तान में जबकि अल्लामा इकबाल ने एक नज़्म लिखी है तो सारे हिंदुस्तान के अंदर जो है उस नज़्म को यहाँ पर चौकन्ना बना कर दिया गया है कि महात्मा गांधी ने जब तिवारी जेल में था तो अल्लामा इकबाल ने इस नज़्म को सारे जहाँ से अच्छा हिंदुस्तान हमारा, ये नज़्म है आपको जो है तिवारी जेल में जब महात्मा गांधी थे तो उसको बताने पर महात्मा गांधी ने उस अल्फाज को, उस अशार को सुनकर रोना शुरू कर दिया, क्योंकि हमारे हिंदुस्तान की आज़ादी इस तरीके से है कि हमारे हिंदुस्तान की खूबसूरती इस तरह से है कि हिंदुस्तान को इसलिए जो है यहाँ पर सोने की चूड़िया कहा गया है।
कि हिंदुस्तान को, इस सोने के चिड़िया को अंग्रेज़ों के गुलाम हम होने के बावजूद अंग्रेज़ों ने इस हिंदुस्तान को जो है यहाँ पर चौकन्ना बना दे के, टुकड़े कर दे के, हम पर हुकूमत करके तकरीबन हमारा बहुत कुछ नुकसान करने के बाद हमारे हिंदुस्तान की चिड़िया को जो है हिंदुस्तान से भगा कर ले गया है। अल्हम्दुलिल्लाह यहाँ पर बहुत सारे एम पी जे हजरात और रायलसीमा के इंचार्ज जनाब मोहतरम अयूब हुसैन खान ने जो बहुत खूब अच्छे अंदाज से जो पेश किया है, मैं उस बयान को जो है यहाँ पर तस्दीक करता हुआ बात को जो है मैं अपनी बात को ख़त्म करता हुआ भी मैं अपनी जगह लेता हूँ। अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। सभी को जो है यहाँ पर यौम आज़ादी का दिन मुबारक हो।